హలో అండి, ఎలా ఉన్నారు? ఇడ్లీ అంటే తినకుండా ఇడ్లీ ఇష్టపడని పిల్లలు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా చట్నీ చేసేయండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, ట్రస్ట్ మీ. అండ్ ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకున్నాను, అందులో కొంచెం oil, green chilli, onion, coconut, కొంచెం డ్రై కోకోనట్ తీసుకున్నాను. అందులో కొంచెం జీలకర్ర, కరివేపాకు తీసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా, అందులో కొంచెం సోడా వేసామంటే అది చాలా సాఫ్ట్ అవుతుంది. ఇలా ఇడ్లీ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, అందులో కొన్ని పల్లీలు కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసేస్తాను. దీన్ని మళ్ళీ సపరేట్గా పప్పు పెట్టొద్దండి. ఆ తర్వాత పిల్లలు బ్రష్ చేయడానికి మారాం చేస్తున్నారు. నేను యాజ్ యూజువల్ వాళ్ళని కొంచెం బ్రతిమలాడుతున్నాను. వాడిని చైర్ తెచ్చుకొని చేయరా అంటే వాడు వాడి బండి తెచ్చుకొని చేస్తున్నాడు. ఈలోపు మన ఇడ్లీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూద్దాం ఇడ్లీ ఎలా ఉందో. వాడే సర్వ్ చేసుకుంటా అంటున్నాడు. ప్రతిదీ వాడు అంతే అండి, నేనే సర్వ్ చేసుకుంటా అంటాడు. ఓకే, సెల్ఫ్గా వాడికి వస్తే అది ఇష్టం కదా అనేసి నేను కూడా వదిలేశాను. సరే, ఇడ్లీ ఎలా ఉందో చూసేద్దాం. మీరు కూడా ఒకసారి పక్కా ట్రై చేసి చెప్పండి.